ఐదు లక్షల కోట్ల హెచ్ఐఎల్ టీప్ స్కామ్ డైవర్షన్ కోసం పవన్ కళ్యాణ్ మీద ఒక్కసారిగా ముకుమ్మడి దాడి చేస్తున్న కాంగ్రెస్ మంత్రులు నాయకులు పవన్ కళ్యాణ్ నువ్వు ఉప ముఖ్యమంత్రివి ఇంకా నటుడివి కావు బాధ్యతగా మాట్లాడడం నేర్చుకో ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోతే తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అంటే పవన్ కళ్యాణ్ వివేకమంతుడా లేక అవివేకమంతుడా మా తెలంగాణ వరదల వల్ల మునిగితే ప్రకృతి వైపరీత్యం అన్నామే కానీ ఆంధ్ర వాళ్ళ దిష్టి అనలేదు కదా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై వాళ్ళ మిత్రపక్షం బీజేపీ క్షమాపణం ప్రభాకర్ తెలంగాణ వల్ల దృష్టి కలిగిందంటే ఆయన వివేకవంతుడు అవివేకవంతుడు నాకు తెలియదు నేను ఆ మిత్రపక్షంకు బాధ్యత వహిస్తున్న తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆయన పట్ల స్పందించాలని కోరుతా ఉన్నా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలే స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్సానాబాద్ కూడా మునిగింది మేమేం ఆంధ్ర తప్పు పడతలేదు ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తూ ఉన్నాం అక్కడెక్కడో ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం వెంటనే ఉపసంహరించుకోవాలి క్షమాపణ కోరాలి భవిష్యత్తులో ఇటువంటి వివక్ష పూరిత మాటలు మాట్లాడద్దు విజ్ఞతగా వ్యవహరించు ఉప ముఖ్యమంత్రి అయిన ఇంకా సినిమా నటుడు కాదు కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ఇవాళ తెలంగాణ ఆంధ్ర కలిసి దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి మాటలు మా నుంచి రావు మీరు మాట్లాడద్దు